Friends, ఇది ఏ సినిమా కథో కాదు, నిజంగా జరిగిన సంఘటన. ఈ సంఘటన చూసిన వాళ్ళంతా కూడా చాలా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ మాయాయుగంలో మనిషికి మనిషే శత్రువు. కానీ జంతువులు, పక్షులు ఒకదానిపై ఒకటి అభిమానం చూపించుకుంటూ ఉంటాయి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ వీడియోలో మేము మీకు చూపించబోతున్నాం. ఈ సర్పాల ప్రేమ కథను కళ్లతో చూసిన వారెవ్వరూ కూడా నమ్మలేరు. అయితే ఒక గుంతలో రెండడుగుల పాము చనిపోయి పడి ఉంది. తన నాగు అలా చనిపోయి పడి ఉండడం చూసిన నాగిని ఎంతో కుంగిపోయింది. తన జతగాడు మృతి చెందడంతో రెండు రోజులుగా ఆమె శోకసంద్రంలో మునిగిపోయింది. అయితే ఈ వీడియోలో ఉన్న చిత్రం చూస్తే రెండు పాములు చనిపోయినట్టు కనిపిస్తుంది. నాగిని తన భర్తను కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నించింది. తన భర్త కోసం అటు ఇటు పిచ్చిదానిలా పాకుతూ ఉంది. తన భర్తను రక్షించుకోవడానికి అడ్డుగా వెళ్ళింది. కానీ చివరికి తన నాగు మాత్రం చచ్చి పడి ఉంది. హర్యానాలోని కైతాల్ జిల్లాలోని రూప్ నగర్లో నివసిస్తున్న ఓ యువకుడు రెండు రోజుల క్రితం మాట్లాడుతూ ఎవరో నాగును కొట్టి అక్కడ పడేశారని అమిత్ కుమార్, రణధీర్, నరేష్ కుమార్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ పామును చంపడం అశుభం అని అనుకుంటున్నారు. ఆ నాగమణిని తీసుకోవాలనే ఉద్దేశంతో పామును చంపేసి అక్కడే పడేశారని వాళ్ళనుకుంటున్నారు. ఇక ఆ నాగిని ఆ వ్యక్తి మీద ఎంతో కోపంతో రగిలిపోతూ కనిపించింది. ఆ పామును చంపేటప్పుడు అది తన శరీరాన్ని బాగా విస్తరించింది. కానీ ఏమీ చెయ్యలేక చివరకు ఆ వ్యక్తి కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక చచ్చి పడిపోయింది. దాంతో ఆ పామును అక్కడే వదిలేసి వాళ్ళంతా వెళ్లిపోయారు. ఇంతలో అక్కడికి మహిళలంతా వచ్చి గుమిగూడారు. అక్కడ నిలబడిన వారంతా పాముకు ఏ విధంగానూ హాని తలపెట్టకూడదని చెప్పి ఆ పామును వారంతా ప్రత్యేకమైన సంస్కారాలతో అక్కడ పూడ్చిపెట్టి పూజలు చేశారు. మన పురాణాల్లో నాగుల చవితి గురించి ఎన్నో కథలున్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుడు శివుడికి వాసుకిగా, శ్రీ మహావిష్ణువుకు శేషుడిగా తోడుంటాడు. కాబట్టి ఈ చవితి రోజున భక్తులు పూజలు చేసి నైవేద్యాలను సమర్పిస్తారు. ఇలా చేయడం ద్వారా సర్వరోగాలు పోయి సౌభాగ్యులవుతారని విశ్వసిస్తారు. కుజదోషం, కాలసర్పదోషానికి ఆదిదేవుడు సుబ్రహ్మణ్యస్వామి కాబట్టి నాగుపాము పుట్టకు పూజ చేస్తే కళత్రదోషాలు తొలగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మానవ శరీరమనే పుట్టకు తొమ్మిది రంధ్రాలున్నాయి. వీటినే నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నుపాము అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతోంది. ఇది మానవ శరీరంలో నిద్రావస్థలో ఉంటూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే విషాన్ని చిమ్ముతూ మానవునిలో సత్వగుణ సంపత్తి హరించి వేస్తుందని చెబుతారు. అందుకే నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతతత్వం పొందుతుంది. శ్రీహరికి తెల్లని శేషపాన్పుగా మారాలనే కోరికతో ఈ విధంగా చేస్తుందట.
పుట్టలో పాలు పోయడానికి గల కారణం ఇదేనని పెద్దలు చెబుతారు. అయితే నాగారాధన గురించి ఈ కథ నేపథ్యంలో కొన్ని విషయాలు చెప్పుకుందాం. నాగుల చవితితో వచ్చే లాభాలేంటి అనే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా తెలుసుకుందాం. దేశంలో అతి ప్రాచీనమైన పూజ నాగారాధన. ఇంద్రునికి శత్రువైన వృత్రుడు నాగజాతివాడు. సర్పదేవతలకు రాజు సహస్రగుణుడైన అనంతుడు విష్ణువుకు శయనగా ఉన్నాడు. శివుడు నాగాభరణుడు. ఈ భూమికి ఆధారం వాసుకి అనే సర్పం. మన రాష్ట్రంలో శ్రావణ శుద్ధ పంచమి, నాగపంచమి, కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి జరుపుకోవడం ఆచారం. ఆశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవత సర్పం. నాగపూజ చేయడంలో చేకూరే ప్రయోజనాలు రెండు ప్రధానంగా. పామును చంపిన పాప పరిహారం, ఆ పాపం వంశానికి తగలకుండా ఉండడం. తైత్తరీయ సంహిత నాగపూజ విధానాన్ని వివరించింది. వేప చెట్టు లేదా రావి చెట్టు మొదట నాగ విగ్రహం ఉండడం పరిపాటి. ఈ విగ్రహాన్ని రెండు పాములు పెనవేసుకున్న ఆకారంతో తీరుస్తారు. ఈ రెండు పాములే ఇలా పింగళకి ప్రతీకలు. నాగులను సంతానం కోసం పూజించడం కూడా సంప్రదాయం. నాగుల చవితి రోజు పాముల పుట్ట దగ్గరికి వెళ్లి పత్తితో వస్త్రాలు, యజ్ఞోపవీతాల వంటి నూలు దారాలతో పుట్టలను అలంకరించి పూజ చేసి పుట్టలో పాలు పోయడం ఆనవాయితీ. సర్పం మండలాకారం లేక పూర్ణవృత్తం, పూర్తి శూన్యం. ఆ పూర్ణంలో పూర్ణం తీసివేస్తే శేషము పూర్ణమే. ఆ శేషమే ఆదిశేషంగా అనంతమనే శేషసాయిగా విష్ణువుకి తల్పంగా ఏర్పడింది అంటారు. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధనలో కూడా సర్పం ఉంటుంది. వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం సర్ప నక్షత్రం. ఈ నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించే సందర్భమే నాగుల చవితి. మరో విధంగా చెప్పాలంటే మన శరీరమే నవరంధ్రాల పుట్ట. అందులోని పాము కుండలిని శక్తిని ఆరాధించడమే నాగుల చవితి. ఈ పుట్టలో అడుగున మండలాకారంలో చుట్టలు చుట్టుకుని పడుకున్న పాము కామోద్రేకాలతో విషాన్ని కక్కుతూ ఉంటుంది. పాలు అనే యోగ సాధన ద్వారా ఆ విషాన్ని హరించవచ్చు. ఇది నాగుల చవితిలోని అంతరార్థం. కార్తీక మాసంలో సూర్యుడు కామానికి మృత్యువుకు స్థానమైన వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. శ్రావణ మాసంలో కలలో పామును పట్టుకోవడం చూసినట్టయితే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కలకు అర్థం మీరు త్వరలోనే డబ్బు సంపాదించబోతున్నారని. ఇలాంటి కల పడితే మీరు ఎలాంటి భయం పెట్టుకోనక్కర్లేదు. మీరు కలలో పామును పట్టుకోవడం అంటే మీ జీవితంలోని అన్ని కష్టాలు త్వరలోనే తొలగిపోతాయని. శ్రావణ మాసంలో మీ కలలో పాము తన తలను పైకి ఎత్తడం చూస్తే అది శుభసూచకంగా భావిస్తారు. అంటే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. కలలో పాము తలను పైకి ఎత్తడం చూసినట్టయితే శివుడి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. శ్రావణ మాసంలో కలలో తెలుపు రంగు పాము కనిపించడాన్ని కూడా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ కల అర్థం మీరు జీవితంలో ఎంతో గౌరవ ప్రతిష్టలను పొందబోతున్నారని అర్థం. తెల్లటి పాము కలలో కనిపిస్తే ఇక మీకన్నీ శుభాలే. రాత్రి నిద్రలో మీరు కలలో పసుపు రంగు పామును చూడడం కూడా మంచి సంకేతంగా పురాణాలు చెబుతున్నాయి.
ఈ పసుపు రంగు పాము కలలో కనిపిస్తే ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారని తెలుస్తోంది. శ్రావణ మాసంలో మీరు మీ కలలో ఆకుపచ్చని పామును చూసినా అది శుభమే. ఇది చాలా మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం మీరు కొన్ని శుభవార్తలు వినబోతున్నారని. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి పండుగకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ శుక్రవార వ్రతం, నాగపంచమి వంటి ప్రత్యేక పండుగలు ఈ నెలలో వస్తాయి. శ్రావణంలో వచ్చే నాగపంచమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చలిచీమ నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి, రప్ప, చెట్టు, చేమ, వాగు, వరద, నీరు, నిప్పు అన్నిటా అందరిలోనూ దైవత్వాన్ని దర్శించే విశిష్టమైన సంస్కృతి హిందువులది. హిందువుల దృష్టిలో పాము కూడా పరమాత్మ స్వరూపమే. వేయి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడి కంఠాభరణం, వినాయకుడు నాగయజ్ఞోపవీతుడు. శ్రావణమాసం శుద్ధ పంచమి రోజును నాగపంచమి అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషువును అనుగ్రహించిన రోజు అన్నమాట. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఏడాది పొడుగునా అంతా అనుకూలంగా ఉంటుంది. శ్రావణమాసంలో వచ్చే నాగపంచమి రోజున నాగదేవతను పూజించాలి. నాగపంచమికి ముందు రోజు ఉపవాస వ్రతం చేయాలి. గరుడ పంచమిగా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజ గదిని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో సహా ఈ నాగప్రతిమను దానంగా ఇవ్వాలి. నాగపంచమి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. ఈ విధంగా చేసిన వారికి నాగేంద్రుడు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుంచి విముక్తి లభించడం, సర్పభయాలు తొలగిపోవడం జరుగుతుంది. మరి ఈ నిజ జీవిత సంఘటనతో పాటు శ్రావణ మాసంలో నాగపంచమి విశేషాలు కూడా తెలుసుకున్నారు కదా. మరి మీకెలా అనిపించింది? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.